రెండోది శాంతి భద్రతలు కూడా నిన్న సమీక్షించినాము. ఎక్కడ కూడా పదిన్నర తర్వాత పదకొండు తర్వాత ఆర్మూర్లో ఎవ్వరు కూడా సంఘ విద్రోహ శక్తులు తిరగకూడదు. ఏదన్నా ఎమర్జెన్సీ అత్యవసర హాస్పిటల్స్ కానీ ఇంకేదైనా అత్యవసర పనులు ఉంటేనే ప్రజలు, ఆర్మూర్ ప్రజలు బయట అడుగు పెట్టాలి. ఇది ఒక భద్రత గల పట్టణంగా రూపు చెందాల్సింది ఆర్మూరు. ఎవరైతే ఒకవేళ రాత్రి పదకొండు తర్వాత ఎవరన్నా సంఘ విద్రోహ శక్తులు బయట తిరిగినా విలేకరులుగా మీరు కూడా ఏసీపీ గారికి కావచ్చు, సిఐ గారికి కావచ్చు, మీరు ఆ మనుషుల కంప్లైంట్ ఇవ్వగలరు. మామిడిపల్లి కావచ్చు, పెరికిటి కావచ్చు, ఆలూరు గారి కావచ్చు, ఎవరన్నా గుర్తు తెలియని వ్యక్తులు తిరిగితే బైకుల మీద కానీ అవసరమైతే చట్టం తన పని తను చేయనప్పుడు మీరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోండి. దానికి సంపూర్ణ సహకారం అందిస్తాను.